అందరికీ హాయ్ అండి. అందరూ బాగున్నారు కదా? మేమైతే ఆరోగ్యంగా, ఆనందంగా, అద్భుతంగా ఉన్నాము. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. తమ్నైల్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది ఏం చెప్తున్నా అనేది. అవునండి, అంటే ప్రతి కుటుంబంలో ఒకరు ఉంటారు ఈ విధంగా. ఏంటంటే వాళ్ళు అది వాళ్ళ పేరెంటింగ్ వల్లనో లేకపోతే వాళ్ళ మానసిక పరిస్థితో ఏంటో కానీ అంటే డామినేటింగ్గా ఉండాలనుకుంటారు అన్నట్టు ప్రతి దాంట్లో. అంటే వాళ్ళు వేసుకునే డ్రెస్సింగ్లో కావచ్చు, వాళ్ళు మాట్లాడే మాటలల్లో కావచ్చు, ప్రతి దాంట్లో నాదే డామినేటింగ్ ఉండాలి, అందరూ నేను చెప్పినట్టే వినాలి, ఎవరు ఏ పని చేసినా కూడా నన్ను అడిగి చేయాలి అని అంటారన్నమాట. అందులో చెప్పిన కదా, అయితే మా అక్క అంటే అందరికంటే పెద్ద అక్క అన్నట్టు. మేము ఒక 10 మంది ఉంటాం అక్క చెల్లెళ్ళము. అందులో పెద్ద అక్క అన్నట్టు. ఆమె ఏంటంటే నేను ఇంటికి పెద్ద బిడ్డను కాబట్టి అందరూ నా మీదకి వెళ్ళి నడవాలి అని అనుకుంటుంది. అయితే ఏంటంటే తను ఎవరినైనా జడ్జి చేస్తుంది, ప్రతి ఒక్కరిని జడ్జి చేస్తుంది. అంటే అసలు పూర్తిగా అసలు విషయం ఏంటి అనేది తెలుసుకోకుండానే జడ్జి చేస్తుంది. కానీ తనకి ఎవరన్నా జడ్జిమెంట్ ఇస్తే అసలు భరించలేదన్నమాట. వెళ్ళి ఏడ్చేస్తుందంట. అయితే ఇంకా ఎవరన్నా ఒకవేళ ఒక 10 మంది ఒక దగ్గర ఫ్యామిలీ ఫంక్షన్లో కానీ ఎక్కడన్నా కలిసి మాట్లాడినప్పుడు ఏంటంటే ఎవరిని మాట్లాడనియదు, ఇంకా డామినేటింగ్ నాదే ఉండాలి అని అనుకుంటారు అన్నమాట. ఎవరైనా ఒక ఏదన్నా మంచి విషయం, ఏదన్నా జ్ఞానము, ఏదన్నా మంచి విషయము వాళ్ళకున్న జ్ఞానంతో చెప్పాలనుకున్నప్పుడు ఏంటంటే వాళ్ళని అడ్డుకుంటారు అన్నట్టు. అక్కడ డామినేట్ చేస్తుంది. ఎట్లా అంటే దాన్ని డైవర్ట్ చేస్తుంది, వాళ్ళు చెప్పే మాటని డైవర్ట్ చేసి తను ఏదో ఒకటి అక్కడ అసలు అవసరం లేకపోయినా, అక్కడ సందర్భం లేకపోయినా ఆ సందర్భం క్రియేట్ చేసి వాళ్ళను అడ్డుకొని తను మాట్లాడుతుంది అన్నమాట. ఏంటంటే ఇంకా ఎవరు మాట్లాడొద్దు ఇక్కడ, ఇంకా నేనే మాట్లాడాలి, నా మాటే వినాలి అందరూ. ఏదో సినిమాలో ఉంటుంది కదా, లాస్ట్ పంచ్ మనదైతే ఆ కిక్కే వేరన్నట్టు, కానీ అది సినిమా, ఇది లైఫ్. అయితే లాస్ట్ పంచ్ నాదే కావాలని అంటే గొంతు ఎక్కువ చేసి మాట్లాడుతుంది అన్నమాట, గట్టిగా చేసి. ఇంకేంటంటే అసలు అక్కడ నవ్వాల్సిన సందర్భం లేకపోయినా నవ్వుతుంది పగలబడి. ఏంటంటే అందరు నా వైపే చూడాలి అనే ఆలోచన. మా ఇంట్లో మా అమ్మమ్మ ఉంటుంది, అట్లనే ఏ పని చేసినా నన్ను అడిగే చేయాలి అని అనుకుంటుంది అన్నమాట ఆమె. ఇంకా నేను చెప్పినట్టే వినాలి అందరని, లేకపోతే ఏడ్చేస్తుంది అసలు. అంటే మా అమ్మమ్మకి చాలా ఇంకా వేరే ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. దానివల్ల ఏంటంటే అట్లా ఆలోచించి ఆలోచించి అనుకొని అనుకొని అదొక మానసిక ఒక రుగ్మతలాగా మారిపోతుంది అన్నమాట. వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. వాళ్ళకు నచ్చినట్టు ఉండకపోతే, వాళ్ళు అనుకున్నది కాకపోయేసరికి వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. అట్లా మా అమ్మమ్మకి ఒక సైకాట్రిస్ట్ దగ్గర చూపించినప్పుడు ఏంటంటే తనకి ఇంకా అది అలవాటు అయిపోయింది చిన్నప్పటి నుంచి. అంటే చిన్నప్పుడు గారాబంగా పెరగడం వల్లనో, లేకపోతే తన మాటకి ఎవరు అడ్డు చెప్పకుండా తను చెప్పినట్టే వినడం వల్లనో ఇంకా అదే అలవాటు అయిపోయి వాళ్ళు తట్టుకోలేరు అన్నట్టు. ఇంకా వాళ్ళని ఎవరైనా అపోజ్ చేస్తే, వాళ్ళకి ఎవరైనా అపోజిట్గా మాట్లాడితే వాళ్ళు తట్టుకోలేరు అసలు. నువ్వు అన్నదే కరెక్ట్ అని అంటేనే వాళ్ళు తట్టుకుంటారు, లేకపోతే తట్టుకోలేరు. మా బావగారు అదే అంటాడు, అసలు పెద్ద ఇబ్బంది ఉన్నది ఈమెతోటి, ఎవరన్నా ఏమన్నా అంటే అసలు తట్టుకోదు, ఇంటికి వచ్చి ఏడ్చేస్తుంది. ఇంకా ఏడ్చేసినాక తనకి ఇష్టమైన షాపింగ్ తీసుకెళ్ళాలంట. తనకు చీరలు అంటే బాగా ఇష్టం అన్నట్టు. అంటే డ్రెస్సింగ్లో కూడా మిగతా వాళ్ళందరినీ డామినేట్ చేయాలి ఫ్యామిలీలో అని అనుకుంటుంది అన్నమాట. అందుకని ఎప్పుడు ఏదో ఒక సాకి చెప్పి చీరలు కొనిపిస్తూనే ఉంటుందంట. ఇంకెవరన్నా ఏదన్నా అన్నారు అంటే అది తన మీద వేసుకొని ఏడ్చేసి ఇంకా షాపింగ్ తీసుకెళ్తే అప్పుడు శాంతి పడుతుందంట, తనకు నచ్చిన చీర కొనిపిస్తే. అదే చెప్తాడు మా బావగారు. ప్రతిదానికి ఏడ్చేస్తే, చిన్నదానికి కూడా అసలు ఏడ్చి సాధిస్తుందంట. ఇట్లా ప్రతి ఫ్యామిలీలో ఒకళ్ళు ఉంటారు కదా ఏడ్చి సాధించే వాళ్ళు. ఫంక్షన్స్లలో కానీ ఎక్కడైనా కూడా అసలు తనతో ఎవరు మాట్లాడరు, దూరంగా ఉంటారు, భయపడతారు అసలు. ఎందుకంటే అందరికీ జడ్జిమెంట్ ఇచ్చేస్తుంది. నువ్వు ఇలా ఎందుకు చేసావు, నువ్వు అలా ఎందుకు చేసావు, అది తప్పు కదా, అది కరెక్ట్ కాదు కదా అని అసలు అక్కడ మందిలోనే అంటది అన్నమాట, 10 మందిలోనే. నేను ఇట్లా అంటే వాళ్ళు బాధపడతారేమో, అయ్యో వాళ్ళకి ఇబ్బంది కలిగించద్దు కదా అని అనుకోదు. అంతే, నేను అనేసేయాలి అంతే, ఎందుకంటే నేను పెద్దదాన్ని కాబట్టి, అంటే నాకు అన్నీ తెలుసు అనే ఆలోచనలో ఉంటుంది తనకు. కానీ ప్రతి ఒక్కరికి ఎవరికైనా అన్నీ తెలిసి ఉండవు కదా. అంటే తనకు తెలిసిందే కరెక్ట్ అయి ఉండదు కదా, ఎవరికైనా వర్తిస్తుంది ఈ మాట. అంటే 10 మందిలో ఎట్లా మాట్లాడాలి అనేది తెలియదు తనకి, కానీ నాకు అన్నీ తెలుసు అనుకుంటుంది. అసలు జాలేస్తుంది తను చూస్తే. ఏంటంటే ఎవరన్నా మాట్లాడుకుంటున్నా అనుకో, అసలు పిలవకపోయినా అక్కడికి వెళ్తుంది, వెళ్ళి ఏదో ఒకటి అని ఏంటి ఏం మాట్లాడుకుంటుర్రు అని ప్రశ్నించి అక్కడ ఏదో ఒకటి వేస్తుంది అన్నట్టు. తనకి స్టఫ్ కావాలి కదా ఇంకా తన మీద వేసుకోవడానికి, నన్ను ఇలా అన్నారు అని మళ్ళీ చెప్పుకొని ఏడవడానికి చెప్పుకోవడానికి ఏదో ఒకటి కావాలన్నమాట. ఏం మాట్లాడుకుంటున్నారు ఏంటి అని చెప్పేసి అక్కడ ఏదో ఒకటి అనేస్తుంది, ఎవరికొకటి ఎవరికి వంక పెడుతుంది, లేకపోతే జడ్జిమెంట్ ఇస్తుంది. అట్లా కాదు ఇట్లా, ఆహా ఇది అవసరమా నీకు, అది అవసరమా, వీళ్ళు ఇట్లా అన్నారు అని అంటుంది అన్నమాట. అని మళ్ళా ఇప్పుడు ఎవరినైనా కానీ అక్కడ ఎవరైనా ప్రశ్న వేసినప్పుడు సమాధానం చెప్తారు కదా ఎవరైనా, దానికి సమాధానం. అట్లా సమాధానం చెప్తే కూడా తనకి ఇష్టం ఉండదు. ఎందుకంటే తనకి ఎవరికి ఆన్సర్ కూడా చెప్పద్దు, తనకి ఎవరు ఆన్సర్ కూడా ఇవ్వద్దు. తను క్వశ్చన్ చేస్తే ఇంకా ఉండాలి అట్లనే, ఇంకా నోరు మూసుకొని అట్లా ఉంటే తనకి ఇష్టం అన్నమాట. అంటే ఇంకా తనదే లాస్ట్ మాట కావాలి, ఇంకా తన తర్వాత ఎవరు మాట్లాడొద్దు. ఇంకా ఎవరన్నా సమాధానం చెప్తే ఆహా నాకు ఇట్లా ఎదురు సమాధానం చెప్తుందా అని చెప్పేసి ఇంటికి వెళ్ళి ఇంకా ఏడ్చేసి అంటే ఇంక అందరికీ చెప్పేస్తుంది. అంటే తన మీద ఎవరు జాలి పడితే తనకి ఇష్టమో, అయ్యో నిన్ను అట్లా అన్నారా పాపం అని ఇంకా తనకి ఎవరి వల్ల లాభం ఉంటుందో వాళ్ళకి చెప్పేస్తుంది. ఇంకా నన్ను పలానా మనిషి అట్లా అన్నది, నన్ను ఇట్లా అన్నది ఇంక ఏడ్చేసి చెప్పేస్తుంది అన్నమాట. అసలు తనతోటి ఎవరు మాట్లాడడానికి సాహసం చేయరు. తనతోటి మాట్లాడితే ఇంక ఏడవడమే, ఏడిపిస్తుంది ఇంకా ఏదో ఒకటి అని, అంటే మనసును బాధ పెడుతుంది అన్నమాట. నేను బాధ పెడుతున్నా అని మరి తనకు తెలిసి బాధ పెడుతుందా తెలియకుండా అంటుందో తెలియదు, అనేస్తుంది. అది నిజమా అబద్ధమా లేకపోతే అది అనాలా, అది వాళ్ళకి వర్తిస్తుందా, అనొచ్చా అనరాదా అని కూడా అనుకోదు. ఏమనంటే నేను ఇంటికి పెద్దదాన్ని కాబట్టి నేను అంటా అనేస్తుంది. అసలు తన వల్ల ఏడవని వాళ్ళు అంటూ లేరు మా కుటుంబంలో, ప్రతి ఒక్కరు ఏడుస్తారు. కానీ పాపం సాటికి ఏడుస్తారు, ముందట ఏమనరు, ముందు మాట్లాడేస్తారు. ఎందుకంటే మా బావగారుకి మర్యాద తోటి తనతో మాట్లాడతారన్నమాట. మళ్ళీ ముందట ఏమనరు, ఏమన్నంటే మళ్ళీ బావగారికి చెప్పేస్తుందేమో అని చెప్పేసి ఆయనకు మర్యాద ఇచ్చి, ఎందుకంటే ఆయన ఒక మంచి పొజిషన్లో ఉన్నారు, ఒక మంచి సంస్థలో, గవర్నమెంట్ సంస్థలో పనిచేస్తారన్నమాట. ఎవరికన్నా ఏదన్నా అవసరం ఉంటే పనులు చేసి పెడతారు. మళ్ళీ చెప్పేస్తుంది ప్రతి ఒక్కటి, నన్ను పలానా వాళ్ళు ఇట్లా అన్నారు అని చెప్పేస్తే మళ్ళీ ఆయన దగ్గర ఎందుకు బ్యాడ్ నేమ్ తెచ్చుకోవడం అని చెప్పి ఇంకా ఏమనరు ముందట. ఇంకా సాటుకు అనుకుంటారు అనమాట ఒకరికొకరు. అందరు మిగతా వాళ్ళు, మిగతా చెల్లెళ్ళందరూ ఇంకా డిస్కషన్ చేస్తారన్నమాట. ఏడుస్తారు అసలు, ఒకరికొకరు ఏడ్చుకుంటారు, డిస్కషన్ చేసేస్తారు, నన్ను ఇట్లా అన్నది అట్లా అన్నది అని. అంటే ఆ ఏడుపు కూడా తలుగుతుంది కదా, కానీ తన ముందట అనరు. అంటే మళ్ళీ ఇక్కడ బాబా గారికి చెప్పేస్తుందేమో, ఆయన దగ్గర బ్యాడ్ నేమ్ ఎందుకు తెచ్చుకోవడము, ప్రతి ఒక్కరు చెప్తుంది, మళ్ళీ అపోజిట్ చెప్తుంది. చెప్పిన సమాధానం కాకుండా ఏమన్నారా అని చెప్తే తనకి అది ప్లస్ పాయింట్ అవుతుంది, తన మీద జాలి చూపిస్తారు. తన గురించి తను ఏమనుకుంటుందో అది ఇతరులు వేరే ఎవరో అన్నారని చెప్తుంది అన్నమాట. ఇంకా తన గురించి తను ఏదో అనుకుంటుంది కదా, తన మీద జాలి పడేటట్టు ఉండా అంటే ఇంకా నేను ఇలా, నేను ఇంత గొప్పదాన్ని, నేను ఇంత గ్రేటు, అంటే నన్ను చూసి ఎవరు ఏమనుకుంటుర్రో అని ఆమె ఊహించుకొని, తనని ఎవరు అనకపోయినా వాళ్ళు పలానా వాళ్ళు నన్ను ఇట్లా అన్నారు అని ఊహించుకొని చెప్పేస్తాను అన్నమాట. అయ్యో నిన్ను వాళ్ళు అట్లా అన్నారా, అవునా పాపం అని అనేటట్టు జాలి చూపించేటట్టు చేస్తుంది అన్నమాట. ఇది ఒక మానసిక పరిస్థితి అసలు. ఇది మాకు మానసిక రోగం అని చెప్పుకోవాలి. నాకైతే జాలి అనిపిస్తుంది తనని చూస్తే. కానీ ఇంకా ఏం అనలేము అసలు. అట్లా అంటే నాకు మానసిక పరిస్థితి బాగాలేదా, నన్ను ఎంత మాట అన్నావు అట్లా కూడా అంటది అసలు. కానీ డాక్టర్స్ ఏం చెప్తారంటే ఇది ఇట్లనే వదిలిపెడితే అదొక ఇబ్బందికరమైన పరిస్థితిగా ఏర్పడుతుంది. అంటే ఎప్పుడూ ఒకేలాగా ఉండరు కదా ఎదుటి వాళ్ళు. ఇప్పుడంటే వయసులో ఉన్నప్పుడు అంటే అందరూ నీ మాట వింటున్నారు కావచ్చు, నువ్వు చెప్పినట్టు చేస్తున్నారు కావచ్చు. ముందు ముందు తరాల వాళ్ళు కూడా వింటారన్న గ్యారంటీ లేదు కదా. ఇప్పుడు మా అమ్మమ్మ అట్లనే తయారైంది. చిన్నప్పుడు తనకి చిన్న వయసులో పెళ్ళయింది కనుక ఇంకా వాళ్ళ అత్త, వాళ్ళ ఆయన అంటే మా తాత, ఇంకా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తన మాట వినేవాళ్ళు. ఇంకా తర్వాత వాళ్ళ కొడుకు పెళ్ళైనాక కోడలు ఇంకా అందరూ మిగతా వాళ్ళు వింటారా? ఈ జనరేషన్లో పిల్లలు వినరు కదా. వినకపోయేసరికి ఆమె డిప్రెషన్కి లోనయ్యి అసలు ఇట్లా డిప్రెషన్కి లోనైన వాళ్ళు సూసైడ్ అటెంప్ట్ కూడా చేసుకునే అవకాశం ఉంటుందట. ఎందుకంటే వాళ్ళ మాటనే ఎప్పుడు నెగ్గి తర్వాత ఎవరు వినకపోతే, తర్వాత వినకపోతే వాళ్ళు అసలు మా అమ్మమ్మ కూడా చాలాసార్లు అట్లా బెదిరించేది అసలు. ఇంకెవరన్నా షాపింగ్ చేసినా కూడా, ఎవరన్నా ఏదన్నా చీరలు కొనుకొచ్చుకున్నా, ఎవరైనా గాజులు వేసుకున్నా అసలు జడ్జిమెంట్ ఇచ్చేస్తుంది. ఆ చీర ఎట్లా ఉంది, ఈ గాజులు ఎట్లున్నాయి, నీకు అస్సలు బాగాలేవు అని మొహం మీదనే అంటది. అసలు ఏమన్నా అనుకుంటారా అని కూడా అనుకోదు. ఇప్పుడు ఫ్యామిలీలో ఏదైనా ఎవరిదైనా ఫంక్షన్ అయినా పెళ్ళి అయినా కూడా ఆ పెళ్ళి కూతురును డామినేట్ చేసే విధంగా ఉండాలనుకుంటుంది. ఇంకా వాళ్ళని అడిగేస్తుంది అన్నట్టు, ఆ పెళ్ళి కూతురు వాళ్ళు షాపింగ్ ఎక్కడ చేస్తున్నారు, ఎలాంటి బట్టలు తీసుకుంటున్నారు అని క్వశ్చన్ చేసి ఇంకా ఏదో ఒకటి చెప్పేసి వాళ్ళతోటి షాపింగ్కి వెళ్ళి వాళ్ళు ఎలాంటి చీర తీసుకుంటున్నారో సేమ్ అట్లనే ఉండాలి. అంటే పెళ్ళి కూతురు కూడా నన్ను డామినేట్ చేయకూడదు, నేను కూడా దాంతో సమానంగా ఉండాలని చెప్పేసి పెళ్ళి కూతురు ఎలాంటి చీర కొంటుందో అలాంటి చీర కొంటుంది. అంటే ఏదో ఒకటి చేసి ఐరన్ బైరన్ చేసి బైరన్ ఐరన్ చేసి ఏదో ఒకటి పెళ్ళి కూతురు అలాంటి ఆ కాస్ట్లో అలాంటి చీరను తీసుకొని అలానే ఉండాలి అని అనుకుంటారు అన్నమాట. ఇంకెవరిదన్నా ఫంక్షన్ అయితే ఇంకా ఆ ఫంక్షన్ ఎవరిదైతుందో ఇంకా వాళ్ళు కొంచెం మంచి కొత్తవి తీసుకుంటారు కదా, లేటెస్ట్ మోడల్స్. ఇంకా తను కూడా అలాంటిదే తీసుకోవాలి, వాళ్ళ అలాంటిదే తీసుకోవాలి అని చెప్పి ఏదో ఒకటి చేసి తీసుకుంటారు అనమాట. అంటే అసలు భరించలేదన్నమాట. ఇంకెవ్వరు తనకంటే మంచిగా ఉంటే ఇంకా భరించలేదు. ప్రతి దాంట్లో నేనే బెటర్గా ఉండాలి, నేనే హైలో ఉండాలి అని అనుకుంటుంది. నిజానికి అదేంటంటే ఒకవేళ ఎవరన్నా తనని డామినేట్ చేస్తే తట్టుకోలేరు. ఇంకా వాళ్ళు ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి.
తను ఏమనుకుంటుందంటే ఇంకా ఇతరులను డామినేట్ చేయడమే నా సక్సెస్ అనుకుంటుంది. కానీ ఇలాంటి వాళ్ళు లైఫ్లో సక్సెస్ అవ్వలేరు. ఎంతసేపు ఎఫర్ట్స్ అన్నీ వేరే వాళ్ళ మీద పెడతారన్నమాట. మళ్ళా అందరి విషయాలు తెలుసుకోవాలి, ఎవరి ఫ్యామిలీలో ఏం జరుగుతుంది అందరినీ తెలుసుకొని మళ్ళీ అవి ఇంకొకరికి చెప్పాలి, వేరే వాళ్ళకి, ఇతరులకు చెప్పాలి. దానివల్ల ఏంటంటే తనకి కమ్యూనిటీ పెరుగుతుంది. కమ్యూనిటీ పెంచుకోవాలి, కమ్యూనికేషన్స్ పెంచుకోవాలి. అందరూ నా చుట్టే తిరగాలి. ఎట్లా తిరుగుతారు? కొంతమంది ఉంటారు కదా ఇప్పుడు, అంటే కొత్త కొత్త విషయాలు ఎవరైతే చెప్తారో ఇంకా వాళ్ళ చుట్టూనే తిరిగి ఇంకా వాళ్ళనే ఫాలో అవుతారు కదా. అంటే అందరూ నన్నే ఫాలో కావాలంటే నేను అన్ని విషయాలు వాళ్ళకి తెలియని విషయాలు చెప్పాలి. వాళ్ళకి తెలియని విషయాలు చెప్పాలంటే ముందు ఇవి తెలుసుకోవాలి కదా, ఎక్కడ ఏం జరుగుతుందో తెలుసుకొని మళ్ళీ వేరేటోళ్ళకి చెప్తుంది అన్నమాట. అయ్యో పలానా వాళ్ళ ఇట్లనట కదా నీకు తెలుసా అంటే, అయ్యో నాకు తెలియదు అబ్బా అవునా అంటే ఇంకా చెప్తే, అబ్బో నాకు ఎంత మంచి విషయం చెప్పింది మా అక్క, నాకు ఎంత మంచి విషయం చెప్పింది మా వదిన, నాకు ఎంత మంచి విషయం చెప్పింది మా కోడలు ఇంకా అని అంటే ఇంకా తనకు తానే ఆహా ఇక అందరు నన్నే మంచిది అంటారు, అందరికి నేనంటేనే ఇష్టం అని చెప్పుకుంటుంది అన్నట్టు. అసలు ఎవరు అనకపోయినా కూడా అందరికి నేనంటే ఇష్టమట, ఇంకా అందరు నా మీద ఏడుస్తున్నారు, అందరికి నేనంటే ఇష్టం అని నా మీద ఏడుస్తున్నారు అందరూ అని చెప్తుంది అన్నమాట. అంటే తను ఏమనుకుంటుందో అదే ఎవరో అన్నారని చెప్పేసుకుంటుంది అన్నమాట. ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ అసలు వాళ్ళ మానసిక పరిస్థితి ఏంటనేది వాళ్ళకి అర్థం కాదు. ఫ్యూచర్లో చాలా సమస్యలు వస్తాయి. ఇంకా ఏంటంటే ఎవరైనా మంచి పొజిషన్లో ఉంటే, మంచి సక్సెస్ఫుల్గా ఉంటే వాళ్ళ లైఫ్, వాళ్ళకి మేమే సలహా ఇచ్చినాం, నేనే ఇచ్చిన సలహా. ఒకవేళ ఎవరికన్నా లైఫ్లో వాళ్ళ లైఫ్లో సమస్యలు వస్తే, ఇంకెవరికన్నా మా కుటుంబంలో కానీ చుట్టుపక్కల ఎవరికన్నా సమస్యలు వస్తే వాళ్ళు మేము చెప్తే వినలేదు, వాళ్ళు అసలు మమ్మల్ని సలహానే అడగలేదు, మేము అడగకపోయినా చెప్పినాం, చెప్పినా కూడా నా మాట వినలేదు, అందుకే వాళ్ళకి అంత నష్టం జరిగింది, అందుకే వాళ్ళు కష్టపడుతున్నారు అని అంటది అన్నట్టు. అంటే నేను చాలా తెలివి కలదాన్ని అని అనుకుంటుంది అన్నమాట. ఒకవేళ ఎవరన్నా ఎవరి వల్లనైనా నష్టపోతే ఏంటిదంటే వాళ్ళకి తెలివి లేకనే నష్టపోయారు, వాళ్ళకి తెలియదా, వాళ్ళకు అసలు ఎవరిని అడగలేదు, మమ్మల్ని కూడా అడగలేదు, అందుకే వాళ్ళకి అంత నష్టం జరిగింది అని అంటది. ఒకవేళ వాళ్ళు ఎవరి వల్లనన్నా మోసపోతే, వాళ్ళ కుటుంబం తను ఎవరి వల్లనన్నా ఇబ్బంది పడితే, తనకి ఏదైనా కష్టం వస్తే, వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికైనా ఏమైనా నష్టం వస్తే, ఏమైనా కష్టం వస్తే ఏమంటుందంటే ఎవరో మమ్మల్ని మోసం చేశారు, పలానా వాళ్ళ వల్లనే మేము మోసపోయాము, మేము నష్టపోయాము, మేము చాలా తెలివి కల్లోళ్ళం, కానీ వేరే ఎవరో మమ్మల్ని అది చేశారు, బోర్లేశారు, వాళ్ళ వల్లనే మాకు ఇంత నష్టం జరిగింది, ఇంత కష్టం వచ్చిందని చెప్తుంది. తనకు సమస్య వస్తేనేమో వేరే వాళ్ళు ఎవరో మమ్మల్ని నమ్మించి మోసం చేసిర్రు, అందుకే నష్టం జరిగింది అని అంటది. ఇంకెవరైనా నష్టపోతేనేమో వాళ్ళే తెలివి తక్కువళ్ళు, అందుకే వాళ్ళకి ఆ నష్టం వచ్చింది అని చెప్తుంది. అంటే అసలు ఎంత అవకాశవాది అంటే నిజంగా. ఇంకెవరి గురించన్నా తన అభిప్రాయం చెప్పాలనుకుంటే ఏం చెప్తుందంటే, వాళ్ళ ఆయన మీద పెట్టి చెప్తుంది అన్నట్టు. పలానా వాళ్ళ గురించి మా ఆయన గిట్ల అన్నాడు అని చెప్తుంది. ఎందుకంటే వాళ్ళ ఆయనని ఎవరు అడగరు, అంటే బావగారు ఇంకా అందరికంటే పెద్ద ఒక మంచి పొజిషన్లో ఉన్నాడు కాబట్టి నువ్వు గిట్ల అన్నావా అని ఎవరు అడగరు కదా, ఆ ధైర్యం చేయరన్నమాట. అందుకని చెప్పి మా ఆయన గిట్లా అన్నాడు, వాళ్ళు గట్లనట కదా, వాళ్ళు గీ పని చేసిండ్రంట, గిట్లా అంటాడు మా ఆయన గిట్లా అంటాడు అని చెప్తుంది అన్నమాట. అంటే అది అసలు వాళ్ళ ఆయన పాపం అంటాడో అనడో తెలియదు, కానీ తన అభిప్రాయం అన్నమాట అది. నేను నా అభిప్రాయం వాళ్ళ మీద ఇలా ఉంది అని తను చెప్పలేక వాళ్ళ ఆయన మీద దూషిస్తుంది. అంటే ఇంతగానం ఆలోచిస్తుంది అన్నమాట. అంటే ఒక విషయాన్ని ఏ వర్షన్లో చెప్తే నాకు ప్లస్ పాయింట్ వస్తుంది, ఏ వర్షన్లో చెప్పాలని ఎప్పుడు ఆలోచిస్తూనే ఉంటుందో, మరి అప్పటికప్పుడు వస్తాయో ఆ క్రియేటివిటీస్, అసలు అది తెలివా మరి అతి తెలివా అని అస్సలు అర్థం కాదు. కానీ తనకైతే పాపం సమస్యలు, పాపం ఆమె కూడా తను కూడా సమస్యలు అనుభవిస్తూనే ఉంటుంది. అది కర్మ ఫలితమా మరి పూర్వజన్మలో చేసిన దాని వలన దేని వలన కానీ కష్టాలు అయితే వస్తూనే ఉంటాయి. కానీ తన కష్టాలని మర్చిపోవడానిక మరి ఇట్లా చెప్పడం ఏమో తెలియదు. కానీ అసలు చాలా అంటే డాక్టర్ ఏమన్నారంటే ఎక్కువ ఆలోచించడం వల్ల ఇట్లా అంటే ఎప్పుడు డిప్రెషన్కి లోనవ్వడం వల్ల ఎక్కువ ఆలోచించడం వల్లనే ఇలాంటి సమస్యలు వస్తాయి అని చెప్పిండ్రు అనమాట. అంటే మా అమ్మమ్మకైతే ఆమె ఎక్కువ థింక్ చేసి థింక్ చేసి అంటే ఇప్పుడు కొంతమంది డైరెక్టర్స్ థింక్ చేస్తారు, అది వేరు. ఇప్పుడు కొంతమంది రైటర్స్ థింక్ చేస్తారు, అంటే సైంటిస్టులు ఎంతో ఆలోచిస్తారు. అంటే నేను అట్లా అంటే ఆలోచన వల్లనే బ్రెయిన్ పాడవుతుంది అని అంటే వాళ్ళు కూడా బాగా ఆలోచిస్తారు కదా. కానీ ఈ ఆలోచన వేరు, ఇది ఒక స్ట్రెస్ అన్నట్టు. అంటే ఒక విషయాన్ని ఎన్ని రకాలుగా ఎన్ని విధాలుగా చెప్పచ్చు, ఎట్లా డామినేట్ చేయొచ్చు అని ఆలోచించి ఆలోచించి ఆ నరాలు అనేటివి సన్నబడిపోతాయంట. మా అమ్మమ్మకైతే అట్లనే జరిగింది, నరాలు సన్నబడిపోయినాయి తలలో. అందుకని చెప్పి తనకి ఏంటంటే తల మొద్దుబారిపోతుంది అని అంటది మా అమ్మమ్మ. నాకు తల ఇట్లా అయిపోతుంది, తిమ్మిరచ్చినట్టు అవుతుంది అంటది అన్నమాట తల. మా అక్క కూడా అంతే, ఎప్పుడు నాకు తలనొస్తుంది తలనొస్తుంది అని ఎప్పుడు తలనొప్పి గోళీలు వేసుకుంటూనే ఉంటుంది. ఇట్లా అందరినీ డామినేట్ చేయాలని చెప్పి ఎప్పుడు ఆలోచిస్తుంది కావచ్చు, అందుకే తలనొస్తుంది అంటది. మా అమ్మమ్మ కూడా అంతే, ఎప్పుడు తలనొస్తుంది నిద్ర పట్టది నాకు సరిగా అని అంటది అన్నమాట. అంటే పొద్దంతా ఆలోచించిన ఆలోచనలే రాత్రి కూడా అవే వస్తాయంట మళ్ళీ మెదట్లకి, దానివల్ల నిద్ర రాదంట. డాక్టర్ అదే చెప్పిండు అన్నట్టు. అంటే అనుకుంటారేమో మీరు ఇలాంటి ఫ్యామిలీ విషయాలు ఎందుకు యూట్యూబ్లో పెట్టడం అని. అంటే అందరూ తనకి చెప్పాలనుకుంటారు, తన వల్ల ఇతరులు ఎంత బాధపడుతున్నారో, నీ వల్ల మేము ఎంత బాధపడుతున్నాం అని చెప్పాలనుకుంటారు. కానీ పాపం చెప్పరు. ఈ వీడియో అన్నా కొంచెం మారుతుందేమో అని, తను కాకపోయినా అలాంటి వాళ్ళన్నా మారుతారని చెప్పేసి ఇట్లా ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నా, అందుకే ఇప్పుడు చెప్తున్నా. తని అంటే మీరు అనుకుంటారేమో, అంటారేమో, మరి వాళ్ళు ఈ వీడియో వింటే చూస్తే ఏమనుకోదా, నిన్ను ఏమనదా అని. అంటే తను నా రక్త సంబంధమే, కానీ తోడబుట్టింది కాదన్నమాట. కజిన్స్ ఉంటారు కదా, ఇంకా అమ్మమ్మలు నానమ్మలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ పిల్లల పిల్లలం అన్నట్టు మేము చాలామంది ఉన్నాము. ఒక 10-12 మంది ఉంటాము. అందులో తను పెద్దదన్నమాట. అదే డామినేటింగ్ అనమాట. నేనే పెద్దదాన్ని, నా మాటే వినాలి అందరని డామినేట్ చేస్తుంది. కానీ తన వల్ల తన లైఫ్లో చాలా సమస్యలు ఫేస్ చేస్తుంది. ఇంకా వాటి గురించి కూడా చెప్పాలి, ముందు ముందు చెప్పాలనుకుంటున్నా. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు ధన్యవాదాలు. అంటే ఇలాంటి చెప్పడం వల్ల ఏంటంటే ముందు ఎవరన్నా ఇట్లాంటి సమస్య ఉన్నా కూడా అందులోంచి బయటపడతారు. ఎవరి విషయాలు పట్టించుకోవద్దు, ముఖ్యంగా చెడు వినొద్దు, చెడు మాట్లాడొద్దు, చెడు చూడొద్దు అంటారు. అసలు తక్కువ మాట్లాడాలి. ఎవరైతే ఎక్కువ మాట్లాడతారో వాళ్ళకి సమస్యలు ఎక్కువ వస్తాయి.